మోడీ గారి ఫోటో కూడా లేదు. నాటకాలు ఎందుకు?
మోదీ గారి ఫోటో కూడా లేదండి.
ఏది తెలియదు అసలు పవన్ కళ్యాణ్ అంటే ఎవడో, అది హౌసింగ్ ఎవడో పేరు చెప్తాను పేపర్లో రాయి.
పవన్ కళ్యాణ్ ఫోటో లేదు, మోదీ గారి ఫోటో లేదు.
హౌసింగ్ పేరు మొత్తం మరి వాళ్ళ అన్ని పేపర్కి వచ్చేయాలి.
చూస్తాను అడిగాను.
హౌసింగ్ వాళ్ళు అసలు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి ఫోటో లేకుండా మీటింగ్ బ్యానర్ కట్టాడు. ఆడెవడో చూడాలి మీరు అంటే మీకు న్యాయం జరిపితే సరిపోతా? మీకు న్యాయం జరిపితే సరిపోతా? నీకు మనం చెప్పాను కదా అన్న, మనం చెప్పాను లేదా నీకు మనం చెప్పాను లేదా? ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ అన్న జరుగుతుంది. తమ్మని అప్పలరాదండి
ఏం జరిగింది చెప్పండి, గట్టి చెప్పండి.
సార్. ఇక్కడ కూటమిలో ఉన్న సార్ మమ్మల్ని ఎవరూ గౌరవించట్లేదు సార్. మాకు గౌరవించకపోతే పోయారు. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా గౌరవం లేకుండా పోతుంది. మోడీ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇక్కడే కాదు, ప్రతి మీటింగ్లో కూడా మా భీమిలి నియోజకవర్గంలో ఫోటోలు లేక నెట్టడం, ఏమనంటే చోట్ల తప్పు అయిపోయింది అధికారులు బట్టి చెప్పడం. మరి ఇక మరి ఎందుకు కూటమిలో ఉన్నామో లేదో మాకే తెలియట్లేదు.
ఏదైనా ఉంటే అధికారుల మీద తోసేస్తున్నారు.
ఏమనంటే అధికారులు మీద తోసేస్తారు వీళ్ళందరూ కలిసి.
అధికారులు తప్పు. లోకల్ ఏడు తెలుస్తుంది అధికారులకి.
దీన్ని మేమైతే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. అది.